డ్యూటీ చేయి. నువ్వు బలవంతంగా తీసుకుంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. నువ్వు బలవంతంగా తీసుకోవద్దు, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక కాలు మొక్త పట్టి, కాలు మొక్త. మరి ఇంకేం కావాలి? రెస్పెక్ట్ ఇవ్వమంటే ఇస్తా పట్టిగా. ఇంతకన్నా రెస్పెక్ట్ ఏం కావాలి నీకు? ఇంతకన్నా రెస్పెక్ట్ ఏం కావాలి మీకు? ఇంతకన్నా రెస్పెక్ట్ ఏం కావాలి మీకు? ఓ పైసా ఆగు, పైసా ఆగు, పైసా ఆగు, పైసా ఆగు, పైసా. నా ఇంట్లో ఇది కాన్స్టిట్యూన్సీ కాదు, ఇది కాన్స్టిట్యూన్సీ కాదు, ఇది.
రాచకొండ కమిషనరేట్లో వందేమాతర గీతం 150 ఏళ్ల వేడుకలు. వందేమాతరం గీతం రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాచకొండ కమిషనర్ కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. రాచకొండ సీపీ సుధీర్ బాబు ఆధ్వర్యంలో కమిషనరేట్ సిబ్బంది అంతా ఒక్కసారిగా వందేమాతరం గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా సీపీ సుధీర్ బాబు మాట్లాడుతూ వందేమాతర గీతం స్వాతంత్ర సమర కాలంలో ప్రజలను ఒకే తాటిపైకి తెచ్చి దేశభక్తిని రగిలించిందన్నారు. ఈ గీతం మన ప్రజల్లో భిన్నత్వంలో ఏకత్వాన్ని పెంపొందించిందని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా వందేమాతర గీతం 150 ఏళ్ల వేడుకలు జరుగుతున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు రాచకొండ కమిషనరేట్ లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు.
ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్లో ఎంతో ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నటువంటి our national song Vande Mataram. ఇది 150 ఇయర్స్ అయింది. దీని సందర్భంగా ఒక కమమరేట్ చేస్తూ కంట్రీలో ఉన్నటువంటి అందరం దానికి రెస్పెక్ట్ పే చేస్తూ మన నేషనలిజం పెంచింది. మన ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్ టైంలో ప్రతి ఒక్కరి నోట ఈ పదము, ఈ మాట, పాట వచ్చింది. దాన్ని గుర్తుంచుకునే విధంగా రెండు స్టాంజాస్ ఈరోజు మన అందరు అధికారులు ఎవరైతే అవైలబుల్ ఉన్నారో ఆఫీస్ అందరితో కలిసి ఈ సింగింగ్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. టూ స్టాంజాస్ అఫీషియల్ గా మనం కమ్యూనికేట్ చేసినది వాళ్ళతో మా అందరితో మేము ఇది మా జాతీయ భావాన్ని, మన భారతదేశం ఉన్నటువంటి మన దేశభక్తిని భాగంగా మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా అందరం స్టాఫ్ అంతా కలిసి ఈ వందే మాతరం సాంగ్, నేషనల్ సాంగ్ ని పాడడం జరిగింది. గివెన్ స్పెసిఫైడ్ ఎన్విసాజ్డ్ టూ స్టాంజాస్ ప్రకారం. సో దీనివల్ల మళ్ళీ రీడెడికేట్ అయ్యి మోర్ ఎంథూజియాస్టిక్గా మనము మన దేశం కోసం ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేసి స్వాతంత్రం తీసుకొచ్చారు. దాని తర్వాత యూనిటీ అండ్ ఇంటెగ్రిటీతో పాటు యూనిటీ అండ్ డైవర్సిటీ ఉన్న కంట్రీ కాబట్టి అటువంటి అన్ని కంపోనెంట్స్ అందరికి ఈక్వాలిటీ ఉండేటువంటి దేశంగా కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి ప్రియాంబుల్ ఏదైతే ఉందో దాన్ని అనుగుణంగా మనం అందరం ఉండాలి. కాబట్టి ఈ వందే మాతరం మాకు చాలా స్ఫూర్తినిచ్చింది. మా అధికారులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు, మీరు కూడా చూశారు. సో వాళ్ళందరికీ.